నమస్తే, welcome to STV news. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని మైహోమ్ అంకురా కాలనీలో శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. తొలి రోజు మల్లేపల్లి బుచ్చిరెడ్డి కుటుంబ సమేతంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నైవేద్యాలు సమర్పించి ధూపదీపాలతో అమ్మవారిని ఆరాధించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం, బతుకమ్మ ఆటపాటలు, చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించి భక్తులను అలరించారు. కాలనీ ఏర్పాటైనప్పటి నుంచి వినాయక చవితి, దసరా, క్రిస్మస్, రంజాన్ వంటి పండుగలను కులమత భేదాలు లేకుండా అందరూ కలిసి ఘనంగా నిర్వహిస్తున్నామని వాసులు పేర్కొన్నారు. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు పూజలతో పాటు అన్నదానం నిర్వహించనున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు దినేష్ రెడ్డి, మైహోమ్ త్రిదశ అధ్యక్షుడు శర్మతో పాటు సంతోష్, శ్రీశైలం, విష్ణువర్ధన్ రెడ్డి, మణికంఠ, మహేందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, విజయ్ సింహ, రాజు, గణేష్, శరత్, నిఖిత, ప్రియాంక, పద్మజ పాల్గొన్నారు.
మైహోమ్ అంకురాలో ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రులు, బతుకమ్మ వేడుకలు రంగరంగ వైభవంగా చేసుకుంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గ్రాండ్ స్కేల్లో మైహోమ్ అంకురాలో అందరి రెసిడెంట్స్ కలిసికట్టుగా దేవీ నవరాత్రి పండుగలు జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున మైహోమ్ అంకుర తరపున ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు ముగించిన వినాయక చవితి సందర్భంగా కూడా గ్రాండ్ గణేష్ అవార్డ్స్ టీ హబ్లో ఇవ్వడం జరిగింది. అందులో మైహోమ్ అంకురాకు రెండు అవార్డులు వచ్చినాయి. ఒక గ్రీన్ కమ్యూనిటీ అవార్డు ఒకటి, చాలా ఫిట్నెస్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నామని చెప్పి కమ్యూనిటీలో ఫిట్నెస్ అవార్డు ఒకటి వచ్చింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరము 3 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా చేసుకోవాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you.
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి, మైహోమ్ అంకురా 279 విల్లా. మా కమ్యూనిటీలో 603 విల్లాస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 450 అబోవ్ ఆక్యుపేషన్ ఉంది. అయితే డైలీ ఇక్కడ 500 to 600 members పాల్గొంటారు. వాళ్ళందరూ కూడా మేము అన్నప్రసాదం చేస్తాం రోజు. ఇక్కడ పిల్లలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళని తారతమ్యం భేదం లేకుండా అందరు కలిసికట్టుగా my home అయితే అంటున్నారు. నిజంగా హోమ్ ఇక్కడ కనిపిస్తుంది. గ్రీన్ మెయింటైన్ చేస్తారు. మా కాలనీ చాలా స్వచ్ఛందంగా అందరూ వాలంటీర్గా పనిచేసే వాళ్ళు, ఫిట్నెస్లోనే కానీ, స్వచ్ఛందంగా డాక్టర్సే కానీ, విద్యాలయాల్లో పోయి స్వచ్ఛందంగా పోయి వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ పాల్గొనే వాళ్ళు చాలా ఉన్నారు. ఒక యాక్టివిటీ అని కాకుండా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. మీరు అప్పుడప్పుడు వచ్చి ఏ యాక్టివిటీ మీకు ఇన్ఫార్మ్ చేస్తే మీరు వచ్చి మీరు ఇంకా చూడొచ్చు మా దగ్గర ప్రత్యక్షంగా. మీరు ఆధ్యాత్మికం అంటే మైహోమ్ అంకుర, అంకుర అంటే ఆధ్యాత్మికం అనే విధంగా మేము ప్రూవ్ చేస్తాం ఇంకా రాబోయే కాలంలో. మీరు ఇట్లా మంచి విషయాన్ని మోటివేట్ చేసి మీరు ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ ఎస్టీవీ వారికి కూడా ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇట్లా మీరు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో మా కమ్యూనిటీ కాకుండా వేరే దగ్గర కూడా మీరు వెళ్ళి అట్లా చేసి ఈ మంచి విషయాన్ని ముందుకు తీసుకుపోతారని నేను ఆశిస్తున్నాను.
కాలనీ వాసులు ఇక్కడ ఆక్యుపేషన్ అనే సంవత్సరం నుంచి గణపతి ఉత్సవాలు, దేవి నవరాత్రి ఉత్సవాలు, పూరి జగన్నాథ రథయాత్ర, శ్రీరామనవమి, కృష్ణ జన్మాష్టమి, అన్ని పండుగలు కూడా కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా ఇక్కడ అన్ని పండుగలు కూడా రంజాను మరియు క్రిస్మస్ అన్ని పండుగలు కూడా అందరం కలిసికట్టుగా చేస్తాం. అలాగే మా కాలనీకి, మా యొక్క మయం అంకులకు గ్రాండ్ గణేష్ అని ఒక మంచి అవార్డు రావడం జరిగింది. ఇంతకుముందు కూడా ప్లాటినం అవార్డు రావడం జరిగింది. ఈ యొక్క కాలనీలో ఉన్న అందరూ కూడా అన్నదమ్ములు లేక అక్క చెల్లెలు లేక అందరూ కలిసిమెలిసి ఉంటారు. అన్ని పండుగలు కూడా సామరస్యంగా జరుపుకుంటారు. అనేక మంది ఇక్కడ ఉత్సాహంగా అనేక డైలీ కూడా నృత్యాలు ప్రదర్శనలు చేస్తారు. విద్యార్థులు అయితేనే పెద్దవారు అయితేనే అనేక మంది కూడా ఇక్కడ ప్రదర్శన చేస్తారు. ఈ యొక్క అందరూ కూడా కాలనీ వాసులు పండుగ వాతావరణం, నిజంగా పండుగ వచ్చిందంటే దేవి నవరాత్రి ఉత్సవాలు, గణేష ఉత్సవాలు మరియు శ్రీకృష్ణాష్టమి, శ్రీరామనవమి, సంక్రాంతి, క్రిస్మస్, రంజాను అన్ని పండుగలు కూడా ఒక కుటుంబంలాగా జరుపుకునే కాలనీ మరియు అంకుర కాలనీ. ఈ యొక్క అంకుర కాలనీలో ప్రతిరోజు విచ్చేసిన భక్తులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ ముగిస్తున్నాం.